ఆటంకములను అధిగమించి ఎలా సువార్తను ముందుకు తీసుకెళ్లాలో కొత్త కొత్త పద్ధతులు కనిపెట్టాలి. ఏ విధము చేతనైనా అనే మాటలో ఒక అర్థం ఉంది. ఏంటంటే సువార్తను ఎన్నో విధాలుగా సువార్తను ఎన్నో విధాలుగా ప్రకటించవచ్చని అర్థం. ఆ ఒక్క మాట కొరకు ఇదంతా చెప్పాను. సువార్తను ఏ విధము చేతనైనా ప్రకటించాలి, ఏ విధము చేతనైనా కొన్ని ఆత్మలు రక్షించాలి. అంటే అర్థం ఏంటి? ఆత్మలను రక్షించే కార్యము ఎన్నో విధాలుగా చేయొచ్చన్నమాట. దారి దొరుకుతుంది. ఎక్కడైతే ఆటంకాలు ఉంటాయో అక్కడ ఒక ద్వారం కూడా ఉంటుంది. మనం ప్రార్థన చేసి సమయోచిత జ్ఞానముతో పరిశుద్ధాత్మ నడిపింపు క్రింద సేవ చేస్తే ఆటంకాలు కల్పించిన దేశంలో ఇంకా ఎక్కువ సేవ జరుగుతుంది. దానికి చక్కని తర్కాణం అరుణాచల్ ప్రదేశ్. ముప్పై ఐదేళ్ల కిందట మతం మార్పిడి వ్యతిరేక బిల్లు అక్కడ తెచ్చారు. అక్కడికి ఏ పాస్టరు బయటి రాష్ట్రాల నుంచి వెళ్ళటానికి వీలు లేదు. సువార్త కూటాలకు పర్మిషన్ ఇవ్వరు, బాప్తిస్మాలు ఇవ్వకూడదు, పొందకూడదు. ఎన్నో సంవత్సరాల జైలు శిక్ష, జైలు శిక్ష. ఇలాంటి చట్టాలు తెచ్చి అణిచివేశారు. Arunachal Pradesh is a tribal state, tribal state. ముప్పై ఐదేళ్ళు అణిచివేశారు. ఈ చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు అరుణాచల్ ప్రదేశ్లో నూటికి పదిహేను మంది మాత్రమే క్రైస్తవులు. ముప్పై ఐదేళ్ళు కర్కశంగా సువార్తను అణిచివేస్తే ఈరోజు నూటికి ఎనభై ఐదు మంది క్రైస్తవులు. దానికి అర్థం ఏంటి? అణిచివేశారు. సువార్తను అణిచివేసినప్పుడు సాధారణ పద్ధతుల్లో సువార్త వ్యాపించటానికి వీలు లేక నూతన పద్ధతుల్లో వ్యాపించింది, అసాధారణ పద్ధతుల్లో వ్యాపించింది. బయట నుంచి ఒక పాస్టర్ పోడు రాడు, కట్టడి చేసేసామని చంకలు గుద్దుకుంటున్నారు. నివురు గప్పిన నిప్పులాగా అక్కడ సువార్త వ్యాపించింది. అరుణాచల్ ప్రదేశ్ నుండి కొంతమంది బయటకు వచ్చారు.
బాప్తిస్మాలు పొందారు, సేవ కొరకు తరబీదు పొందారు. మళ్ళా వాళ్ళ రాష్ట్రంలోకి వాళ్ళు వెళ్ళారు. ట్రైబల్స్ వాళ్ళ భాషలో వాళ్ళ సువార్త చెప్పుకొని బాప్తిస్మాలు ఇస్తా పోయారు. ముప్పై ఐదు సంవత్సరాలు ఎనభై ఐదు శాతం అరుణాచల్ ప్రదేశ్ జనాభా క్రైస్తవ రాజ్యంగా మారిపోయారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గుర్తుపెట్టుకోండి, ఏ విధము చేతనైనా అంటే అర్థం ఏంటి? ఎన్నో పద్ధతులు ఉన్నవి అని అర్థం. మన కమిట్మెంట్ ఒకటి, సువార్తను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అంతటితో మన బాధ్యత తీరిపోతుంది. వాడు ఎందుకు నమ్మలేదురా, ఎందుకు నమ్మించలేదు, ఎందుకు ఎందుకు కన్వర్ట్ కన్వర్ట్ చేయలేదు, ఎందుకు మతం మార్పిడి చేయలేదని యేసు ప్రభు వారు మనలను లెక్క అడగడు, గద్దించడు. అందరిని ఎందుకు మార్చలేదు అని దేవుడు అడగడు. మారే అవకాశం వాడికి ఎందుకు ఇవ్వలేదు? సత్యాన్ని తెలుసుకునే అవకాశం వాడికి ఎందుకు ఇవ్వలేదు? ఒక్కసారైనా సువార్త ఎందుకు చెప్పలేదు అని అడుగుతాడు. నేను చెప్పాను తండ్రి, వాళ్ళు వద్దన్నారంటే అయిపోయింది, చాలు, నీ పని అయిపోయింది, నీ బహుమానం నువ్వు తీసుకో. నమ్మని వానికి శిక్ష విధింపబడును, అంతేగాని నమ్మించని వానికి శిక్ష విధింపబడును అని అనలే. నమ్మించని వానికి శిక్ష విధింపబడును, కన్వర్ట్ చెయ్యని వానికి శిక్ష విధింపబడును అన్నాడా? వాడు నమ్ముతాడో ఏట్లో కొట్టుకుపోతాడు, మనకెందుకండి? నువ్వు రక్షణ పొందాలని ప్రేమతో చెబుతున్నావు. రక్షణ పొందడం నీకు ఇష్టం లేకపోతే నువ్వు నాశనం అయిపో, నాకెందుకు, నాకే నష్టం ఏంటి? మానవతా ధర్మంతో సువార్త చెబుతున్నావు, నమ్మకపోతే దాని ఫలితం ఏంటో నువ్వే అనుభవిస్తావు. కానీ అసలు ఇలా ప్రకటిస్తూ ఉంటే చాలామంది నమ్మేస్తారని ఈ లోకాధికారి అయిన సాతానుకు తెలుసు. వాడు చట్టాలు కల్పించి, రూల్స్ పెట్టి, ప్రజలను రెచ్చగొట్టి, మన మీద అపనిందలు ప్రచారం చేసి ఎన్నో రీతులుగా సువార్తను ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వాడు ఎన్ని రకాలుగా ఆటంకాలు సృష్టిస్తాడో అన్ని రకాలుగా మనం సిలువనెత్తి చూపడానికి అవకాశం దేవుడిస్తాడు. మన భారతదేశం అంతట్లో అరుణాచల్ ప్రదేశ్ చరిత్ర ప్రతి రాష్ట్రంలో పునరావృతం కావాలని మనం దేవుని స్తుతించి ఆరాధించుకుంటూ రెండు చేతులు పైకెత్తి ఆరాధిస్తూ కొంత సమయం ప్రభువును ఆహ్వానిస్తూ మనం కొంత సమయం ప్రార్థనలో గడుపు.